మన ఇంటికి అడుక్కునే వాళ్ళ రూపంలో దేవుడు మన ముందు కనిపిస్తున్నాడు. పేదల్ని దేవుడు ప్రేమించమంటున్నాడు. బట్టలు లేని వాళ్ళకి దేవుడు బట్టలు ఇమ్మంటున్నాడు. రోగి హాస్పిటల్లో ఉన్నప్పుడు చూస్తానికి వెళ్ళమంటున్నాడు. చెరసాలలో బాధపడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నాడు. దేవుడు గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు యేసయ్య. నేను వేరే వేరే ఆలోచన నా మనసులో, నా ఆలోచనలో కూడా లేదు. నాకు సెంట్రల్ నుంచి ఒక పదవి ఇస్తా అన్నారు బీజేపీ ప్రభుత్వంలో. అక్కడ నేను అడిగితే నేను వద్దని చెప్పాను, నాకు అవసరం లేదని చెప్పాను. నాకు అవసరం లేదు. ఇందా చెప్పినట్టు శాంసన్ బావా రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, మినిస్టర్ని కూడా నేను పిలవచ్చు, ఉన్నారు నాకు తెలుసు కూడా. కానీ ఇది దేవుని సేవ మాత్రమే. రాజకీయ నాయకులు కావాలంటే ఉన్నారు, మనకి సేవ చేసేవాళ్ళు చాలామంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు చేస్తారు. కాకపోతే నేనైతే దేవుని సేవనే ఎన్నుకున్నాను. నాకు ఉన్న దాంట్లోనే చాలామంది నాకు డొనేషన్లు ఇస్తా అంటే నేను తీసుకోవాలి. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లోనే 10 మందికి ఇవ్వగలుగుతున్నా, నేను తినగలుగుతున్నా, నన్ను వల్లే నా పొరుగు వారు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. కాకపోతే కొంతమంది ఈ చీకటి ప్రభావం ఎప్పుడైతే కొంతమంది అడిగారు, దేవుళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఏదో సమస్యలు వస్తున్నాయి అంటే, దేవుళ్ళో ఎక్కువ ఉన్నప్పుడే మనకి పరీక్ష. నేను దేవుళ్ళలోకి ఎంత దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు మీకు తెలియదు కాదు, నా మీద ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు, ఎన్నో మిత్రులు కూడా శత్రువులుగా మారిపోయి, ఇదంతా చీకటి శక్తులు చేసిన ప్రభావం. కానీ నా దేవుడే నేసే మటుకు నన్ను మటుకు విడిచిపెట్టలా. ఇదే నా మీద కేసులై నేను లోపల ఉన్నప్పుడు పడుకొని ఆలోచన చేస్తున్నా, నేనేం చేశాను, నేనేం చేయలేదు కదా, నేను మారిపోయాను కదా అని నేను బాధపడుతున్నప్పుడు అప్పుడు నాకు ఒక పాట వినిపిస్తూ ఉంది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడవు, వద్దు. ఆ పాట వినిపిస్తూ ఉంది. అంటే నా దేవుడు నేను ఎక్కడున్నా కూడా నన్ను విడిచిపెట్టల. మనుషులు నా పై రూపం చూడొచ్చు కానీ దేవుడు నా మనసును చూస్తున్నాడు. ఇక్కడ చాలా మందికి కూడా తెలుసు, ఇక్కడ బేల్దారి బండ్లకు వచ్చిన వాళ్ళని కూడా నేను రే అని పిలవను, బాబు అని పిలుస్తాను, గౌరవంగా అని పిలుస్తాను. ఎందుకంటే ఇది నా దేవుడు యేసయ్య దగ్గర నుంచి వచ్చింది. నాకు తెలియకుండా కొన్ని జరగవచ్చు. అందుకే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇవి మీకు కొన్ని క్లారిటీ ఇవ్వాలి. నేను అందుకే అంటున్నా, ఒకవేళ నా దగ్గర ఉన్న పిల్లలు తప్పు చేస్తుంటే కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్పడానికి టైం లేక, నేను లేక, నాతో మాట్లాడటానికి కుదరనప్పుడు బయట కంప్లైంట్ బాక్స్ అని ఒకటి పెట్టిస్తున్నా. నా వల్ల ఏదైనా తప్పు జరిగితే, నా స్టాఫ్ వల్ల ఏదైనా తప్పు జరిగితే దాంట్లో వాళ్ళ పేరు రాసి ఆ కంప్లైంట్ రాసి అక్కడ వేయవలసిందిగా కోరుచున్నా. నేనైతే దేవుని సేవ మాత్రమే చేస్తున్నా. వేరే వేరే చేయాలనుకుంటే నాకు ఇలా ఎన్ని అవసరం లేదు. నేను నిజమైన దేవుని ఆరాధిస్తున్నా. ఆయన గురించి నేను దైవ సేవకులను తీసుకొచ్చి ఇక్కడ వాక్యం వినిపిస్తున్నా. ఇంతకుమించి నాకు వేరే ఆలోచన లేదు. నేను బ్రతుకున్నంత వరకు కూడా యేసయ్యతోనే నడుస్తా. నా first Sunday school Kachcharamenta Jayasundar uncle Sunday school దగ్గర నేను చిన్నప్పటి నుంచి మా నాన్నకి మా అమ్మ గొడవ పడితే ఒకవేళ అలిగితే ఆమె ఎవరింటికి వెళ్ళాలి? అమ్మగారింటికో అత్తగారింటికో వెళ్ళాలి. కానీ మా అమ్మ మటుకు చిన్నప్పుడు మా అమ్మని అలిగితే జయసుందరం అంకుల్ పాస్టర్ ఇంటికే తీసుకెళ్ళేది. మా నాన్న కూడా ఎవరు మాట వినేవారు కాదు, ఆయన అంకుల్ మాటే, జయసుందరం అంకుల్ మాటే వినేవారు. రవి నువ్వు చేస్తున్న తప్పు అంటే మా కుటుంబం, మా నాన్నకి మామగారు, నాకు మామ. చిన్నప్పటి నుంచి సండే స్కూల్ అక్కడి నుంచే నేను నేర్చుకున్నా. ఈరోజు నా దైవభక్తులు కూడా అక్కడి నుంచే. నేనే కొలుతునయ్యా, నీవే నీవే. అందరు చప్పట్లు కొడుతూ ఆయన మహిమ దిగువేళ, ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవుడు, రక్షకుడు ఆయనే, రక్షకుడు ఆయనే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏమై ఉన్నా ఆయన నిన్ను ఆరాధించు.
ఈ కార్యక్రమాన్ని
అందరికీ వందనాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు, సేవకులకు, అందరికీ ప్రభు నామమున వందనములు.
లేదు ప్రభువా, తన యొక్క భవిష్యత్తు జీవితాన్ని నీ చేతులలో ఉంచి ఘనముగా వాడుకొనడని వేడుకుంటూ ఉన్నాం. పీటర్ పాలను తండ్రి పిల్లలను దీవించి మహిమ పొందాడని యేసు క్రీస్తు వారి దివ్య నామమున ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
కానుకలు ఉన్నాయి, దయచేసి గమనించండి, ఎవరు వెళ్ళవద్దు. భోంచేసిన పిదప కార్యక్రమాలు ఉన్నాయి.
4 గంటలకల్లా తిరిగి కార్యక్రమం, భోజనాలు అయిపోయిన వెంటనే ఒక అరగంట భోజనాలకు ఇస్తున్నాం సమయం. ప్రశాంతంగా అందరూ భోంచేయండి. ఇంకా
మా మధ్యన ఆత్మస్వరూపిగా ఉండి సంచరిస్తున్న దేవా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. దయగల తండ్రి, నీ నామ మహిమార్థమై ఘనముగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమాన్ని జరిపించినారు, మీకు స్తోత్రములు. అనేక మంది దైవదాసులు తీసుకుని వచ్చినారు ప్రభువా. చక్కగా అందరూ తండ్రి గ్రీటింగ్స్ ఇచ్చినారు, వారిని దీవించండి. ప్రాముఖ్యముగా నాకు హృదయమంతటా సంతోషించేటువంటి సౌభాగ్యం ఏమిటంటే, సుధీర్ చక్కగా
యేసయ్యా, హల్లెలూయా. నా యేసయ్యా, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము. అందరు చప్పట్లు కొడుతూ ఆయన వైపు చూస్తూ, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా. అందరు చప్పట్లు కొడుతూ ఆయన ఆరాధిద్దాం. రక్షకుడా నీకే, రక్షకుడా నీకే, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే వందనం నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా నా యేసయ్యా. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన.
అన్యోన్య సహవాసం చేరిన మనకును మరి విశేషముగా సుధీర్ బాబుకును, కుటుంబీకులకును, సంఘమునకును సదా తోడైయుండును గాక. ఆమేన్. మా ప్రేమ గల తండ్రి, ఆత్మస్వరూపిగా మా మధ్యన ఉన్న దేవా, నీకు స్తోత్రములు చెల్లించుకొనుచూ ఉన్నాం. ఈ తండ్రి, ఈ అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి సందర్భములో పాస్టర్స్, పెద్దలు, తండ్రి, ఎంతో మంది సమకూర్చబడి, తండ్రి, ఈ పీటర్ పాల్ మినిస్ట్రీస్ను స్థాపించిన వ్యవస్థాపకులు తండ్రి సుధీర్ బాబును ఆశీర్వదించండి వేడుకుంటూ ఉన్నాం. తన ఇచ్చిన సాక్ష్యమునకు ముద్ర వేసి అనేకులకు తండ్రి దీవెనకరముగా ఉండగలిగేటట్టు ఆరోగ్యమును, దీర్ఘాయువును దయచేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు వారి దివ్య నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
కువైట్, ఇతర దేశాల్లో కూడా పరిచర్య చేస్తూ చక్కగా.
మీకు ఒక విషయం తెలియంది ఏంటంటే, నేను చిన్నప్పుడు నా ఫస్ట్ ఫోటో తీసిన అన్నే. నేను, దయచేసి వినండి, నేను అప్పుడు చూసిన అనిల్ అన్న అంటున్నారు, ఇప్పటికీ అట్టే ఉన్నారు. అన్న, నా ఫస్ట్ ఫోటో తీసిన అనిల్ అన్న ఇప్పుడు కూడా మా ఫ్యామిలీలో మేమంతా, మనంతా ఫ్యామిలీగా ఉండి ఇప్పటికీ అన్న మాకు ఉన్నాడు కాబట్టి సన్మానించుకుంటున్నా. Thank you.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. అదే రీతిగా వాక్య సందేశం అందిస్తున్నటువంటి దైవజనులు కూడా దీనదయాల్ పాస్టర్ గారిని కూడా, మరి ప్రభు దయాల్ గారు ఈనాటి వాక్య సందేశం అందించిన దైవజనులని.
కంటే వాడు చక్కగా మాట్లాడినాడు. పొగడడం కాదు, అది వాస్తవం చెప్తున్నాను మీకు అందరికీ. వాక్యం బాగా తెలుసు.
కాబట్టి సంతోషిస్తున్నాను. మీ అందరికీ నా
కోరుతున్నాం.
ప్రభువునందు ప్రియులారా, ఇట్టి సంస్కారానికి నేను యోగ్యుడను కాను, కానీ నా మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి సుధీర్ బాబు ఈ విధంగా చేస్తున్నాడు ప్రియులారా. ముఖ్యంగా వీళ్ళ తాతగారు మా మామ దేవరకొండ సుబ్బారావు గారు.
ఇటు చూడు నాన్న, ఇటు చూడు.